గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ గురించి ఒక వాకేథాన్ అరేంజ్ అయింది. ఈ ప్రోగ్రాంలో మొత్తం అరౌండ్ 500 పీపుల్ పార్టిసిపేట్ అయింది. మెయిన్ అవర్ చీఫ్ గెస్ట్ గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, Vemulawada MLA and whip, and doctor Medipalli Satyam గారు, చొప్పదండి MLA, and collector madam participate అయింది. సో ఈ ప్రోగ్రాంలో ముఖ్య ఉద్దేశం అంటే రోడ్ సేఫ్టీ ని లైఫ్ సేఫ్టీ. సో ఈ ప్రోగ్రాంలో వేరే వేరే ప్రోగ్రామ్ అరేంజ్ అయింది. ఇందులో ఫస్ట్ చీఫ్ గెస్ట్ స్పీచ్, తర్వాత ఈ యాక్సిడెంట్ వెహికల్ ఎగ్జిబిషన్ కూడా అరేంజ్ అయింది ఇక్కడ. Then selfie point కూడా అరేంజ్ అయింది. అండ్ లాస్ట్లో we have conducted one pledge to follow the traffic rules. So me through media people నుంచి అందరు జనాలోకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీస్ తరఫు నుంచి, ప్రాపర్గా ట్రాఫిక్ రూల్ ఫాలో చేయండి, డ్రంక్ డ్రైవ్ అవాయిడ్ చేయండి, ఓవర్ స్పీడింగ్ అవాయిడ్ చేయండి. సో because ఏ చిన్న చిన్న రూల్ ప్రాపర్గా ఫాలో చేస్తే your life save అవుతుంది. Thank you.